Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఒకటి రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఉపయోగం, మీరు మా వెనకాల ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, రేపు ప్రభుత్వం ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులందరూ కూడుకొని వారి శాఖలో ఉన్న సమస్యలు, అమలు చేయవలసిన ప్రాజెక్ట్స్, అమలు చేయవలసిన పథకాలు, రోడ్లు, భవనాలు, మెడికల్ కాలేజీలు, ఏవైతే నదుల మీద కట్టేటువంటి డ్యాములు, ఇవన్నిటి గురించి చర్చించి, ఏ పోర్ట్లు ఇవన్నిటి గురించి చర్చించి ఒక బడ్జెట్స్కు ఆచరించి వారికి విడుదల చేయడం జరుగుతుంది. కార్పొరేషన్ నుంచి లోన్స్ తీసుకురావడం, లేకపోతే బాండ్లు అమ్మి డబ్బులు తీసుకురావడం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకురావడం అన్నీ చేస్తారు. అయితే తల్లికి వందనం గురించి అయితే కీలక అప్డేట్ రావడం జరిగింది. దాన్ని మనము మనకి మే నెలలో ఇస్తానన్నారు కదా, సో దానికే ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎటువంటి రూల్స్ లేవు. ఎంత ఎంతమంది పడితే అంతమంది పడతాయి ఇస్తామని చెప్పిన వారే ఇప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కంపల్సరీగా ఉండాలనేది ప్రభుత్వం కరాఖంటిగా రూల్స్గా రూల్స్ పెట్టడం జరిగింది. సో చాలామంది ఎలాగైనా ఇచ్చేస్తారు, తెలుగుదేశం ప్రభుత్వమే కదా, మెసేజ్ చేయొచ్చు అనుకోవచ్చు. కాకపోతే కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారు. జగన్ గారు ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో డబ్బులు విడుదల చేశారు. ఒకళ్ళకు విడుదల చేసినా చాలా కోట్లు అవసరం ఉంది. అయితే ఇప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అంటే ఇద్దరికి ఇచ్చినా కూడా అది సరిపోయే అవకాశం అయితే కనపడటం లేదు. సో ప్రభుత్వం ఒకవేళ కఠినమైన రూల్స్ పెడితే కొంతమందికి ఇందులోంచి తొలగిపోయే అవకాశం ఉంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓన్లీ ప్రభుత్వ కళాశాలకు పాఠశాలలకు మాత్రమే ఇస్తారు, అందుకని ఇంత బడ్జెట్ కేటాయించడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే అదేం లేదు, ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుకుంటున్నా, అటు ప్రైవేట్ స్కూల్లో, ఇటు చదువుకుంటున్న గురుకులాల్లో చదువుకుంటున్న హాస్టల్లో చదువుకుంటున్న, ఇటు ప్రైవేట్ చదువుకుంటున్న, ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న అందరికీ విద్యార్థులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అసలుకే ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది చాలా గర్వంగా ఉన్నారు, అంటే చాలా కోపంతో ఉన్నారు. ఏ పథకం కూడా అమలు అవ్వట్లేదు. కరెక్ట్గా గ్యాస్ డబ్బులు కూడా సరైన కొంతమందికి పడటం లేదు. ఉచిత ఉచిత బస్సు ఉగాదికి అన్నారు, అది కూడా ఊసెత్తలేదు. సో కనీసం ఈ అన్నదాత సుఖీభవ తల్లికి వందనమైన పర్ఫెక్ట్గా అందరికీ వచ్చేలా ఉంటే ప్రజలు కొంచెం కోపాన్ని అయితే ప్రభుత్వం తగ్గించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని రూల్స్ ఏమన్నా ఉంటే దాన్ని కఠి కఠినతరం చేయకుండా సులువుగా చేస్తే అందరికీ కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్కూల్ ఫీజులు పోయిన సంవత్సరం విడుదల చేస్తారని చాలామంది తల్లిదండ్రులు అప్పులు చేసి పిల్లల్ని చదివించాల్సి వస్తుంది. లేదు కొంతమంది అయితే పిల్లలు చదువులు మాన్పించి హోటల్లోనూ జ్యూస్ సెంటర్లోనూ ఆటల్లో పెడతా ఉన్నారు. సో ఇది ప్రభుత్వం గమనిస్తే మంచిదన్నమాట. సో చూద్దాం, చాలామంది దీన్ని ప్రభుత్వం వరకు తీసుకెళ్లేలోగా మాట్లాడితే న్యూస్ చేస్తే టీవీ నైన్లో ఇలాంటి పెద్ద పెద్దగా ఛానల్లో చేస్తే ఇది ప్రభుత్వం వరకు అయితే వెళ్తుంది. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. వీడియో లైక్ చేయండి. రేపు ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది ఇవాల్టి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.